హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ shop complete address, contact details description add చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన లేడీస్ చాయిస్ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా చక్కగా షేర్ చేసాము. మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాము. సింగిల్ శారీ కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి ఈ షాప్కి విజిట్ అవ్వడానికి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మా షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇది విజయవాడ వన్ టౌన్ పాత మార్కెట్ పాత శివాలయం దగ్గర గుడివాడ వారి స్ట్రీట్లో ఉంటుంది. వనితా సిల్క్స్ కాంప్లెక్స్లో ఉంటుందండి మా షాపు. ఇప్పుడు సంక్రాంతి అండ్ ప్రెసెంట్ వెడ్డింగ్ సీజన్కి లేటెస్ట్ కలెక్షన్ పట్టు sarees and gift purpose item basic range నుంచి హై రేంజ్ వరకు మనం ఈ వీడియోలో షేర్ చేస్తున్నామండి.
ఓకే, ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
చూడండి, ఇది మనం వచ్చేసి చూపించే ఐటము ఫ్యాన్సీ మేడం.
ఓకే,
ఇదంతా లైట్ వెయిట్ వస్తుంది. ఇందులో mix designs madam, big border and medium border, small border ఇలాగా రకరకాలు వస్తాయి.
mixed
శాంపిల్గా మీకు కొన్ని పీసెస్ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు వస్తుందండి.
పళ్ళు.
ఇదంతా శారీ మేడం.
ఓకే,
ఇది ఏంటంటే పెట్టుబడి శారీస్కి బాగుంటుంది మేడం. ఇది మీకు ఓవరాల్ శారీ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం, బ్రొకెట్ బ్లౌజ్తో వస్తుంది,
బ్లౌజ్ బ్రొకేడ్, ప్లేన్ రాకుండా బ్రొకేడ్ వచ్చింది.
బ్రొకెట్తో వస్తుంది.
ఎంత పడుతుంది అండి?
ఇందులో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి. దీని ప్రైస్ వచ్చి 375 రూపాయలు మేడం.
ఓకే, 375.
అవును మేడం, 375.
ఓకే
ఇవన్నీ మిక్స్ డిజైన్స్ మనం క్లియరెన్స్ సేల్ లెక్కన ఫెస్టివల్ సీజన్లో ఇస్తున్నాం మేడం. ఇది ఓన్లీ లిమిటెడ్ స్టాక్తో వచ్చాం మేడం. ఒక్కొక్కటి 550, 450 అబోవ్ రేంజెస్ ఇవి. వీటిల్లో ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం 375 రూపాయలు మేడం.
ఓకే, కొరియర్ ఇస్తున్నారు కండి?
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం madam, but cash on delivery అయితే లేదు మేడం మన దగ్గర.
బాగున్నాయి. 375.
అవును మేడం, ఇది ఓన్లీ క్లియరెన్స్ సేల్ మేడం. నేను చెప్పినట్టుగా ఇదిగోండి బిగ్ బార్డర్స్
అసలు ఇది అచ్చం పట్టు శారీ లాగా ఉందండి.
మొత్తం అలానే వస్తాయండి, పట్టు శారీ స్టైలే వస్తుంది మీకు.
నేను ఇందాక ఓపెన్ చేసిన దాంట్లో ఇది ఇంకో కలర్ మేడం.
ఇది ఇంకో కలర్.
ఓన్లీ మెయిన్ కలర్సే వస్తాయండి. Like green, yellow, red, pink, blue ఆ స్టైల్లోనే వస్తుంది మేడం మొత్తం. ఇది వచ్చేసి లక్ష బుట్ట. మనం ఒక 1.5 month back దీన్ని 435.
ఓకే, ఇది కూడా 375. ఇదైతే చెక్స్ వచ్చి బిగ్ బార్డర్.
అవును మేడం, ఏ శారీ అయినా తీసుకోండి, 375 రూపీస్.
ఇది కూడా మంచి కలర్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఫెసిలిటీ ఉందండి. నియర్ బై ఉంటే షాప్ కి రండి ఖచ్చితంగా. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కి కూడా. నియర్ బై ఉంటే రండి, వస్తేనే కలెక్షన్ తెలుస్తుంది. రాలేని వాళ్ళ కోసం కొరియర్ కూడా ఉంది కాబట్టి నో ప్రాబ్లం. సో చక్కగా వీడియో చూడండి, స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే ఐటమ్ అవైలబిలిటీ ఉందా లేదా చెక్ చేసి చెప్తారండి. ఇవన్నీ వచ్చేసరికి ఏ శారీ అయినా సింగిల్ శారీ తీసుకోవచ్చు, 375.
అవును మేడం, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు మేడం. ఇప్పుడు పండగ సీజన్లో కొంచెం బిజీగా ఉండడం వల్ల మాకు కూడా కొరియర్స్ కొంచెం లేట్ అవుతుంది.
ఓకే,
మామూలుగా 3 to 4 days పడుతుంది. ఇంకొక 2 డేస్ లేట్ అయినా ఇబ్బంది కలగకుండా ఇస్తున్నామండి. అంతా కొరియర్ సెక్షన్ ఆపేశారు, కానీ మనం మాత్రం కొరియర్ సెక్షన్ కూడా కంటిన్యూ చేస్తున్నాము షాపుకి రాలేని వాళ్ళకి. కానీ కొంచెం లేట్ అయితే ఏమనుకోవద్దు.
కొంచెం డిలే అవుతుంది అంతే. ఇది కూడా చక్కగా బాగుందండి.
అవునండి, కొంచెం డిలే అవుతుందండి.
ఇది కూడా 375.
375 ఏ శారీ అయినా తీసుకోండి.
ఓకే,
ఇది కూడా లిమిటెడ్ స్టాకే మేడం, లిమిటెడ్ ఆఫర్.
ఓకే, క్వాలిటీస్ అన్ని మిక్స్ వచ్చాయి అనుకుంటా కండి.
అవును మేడం, ఇందులో చెప్తున్నానుగా 450 నుంచి 550 రేంజ్ మధ్యలో ఉన్నాయి. ఏ శారీ అయినా తీసుకోండి, 375కే మనం ఇస్తున్నాము. ఇది గిఫ్ట్ ఐటమ్ పర్పస్ కానీ టెంపుల్స్లో ఇవ్వడానికి కానీ వీటికి బాగా యూజ్ అవుతాయండి.
ఓకే,
ఇవి వచ్చేసి అన్ని కాస్ట్లీ ఐటమే మేడం.
ఈ సారీ కూడా 375.
375
ఓకే
వచ్చేసి మనం చూపించే item daily wear style madam. Like office purpose, colleges purpose వాళ్ళకి ఈ ఐటమ్ చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ క్వాలిటీ. దీనికి బార్డర్ గోట్ ఇస్తాడండి.
ఓకే
ఇదేంటంటే 650 to 750 range item madam. మనకి డిజైన్స్ మిక్స్లో వస్తాయి.
ఓకే,
మనకి ఏ శారీ అయినా సరే 475 రూపాయలండి. మలై క్వాలిటీ స్టైల్ వస్తుంది మేడం, చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి, చాలా స్మూత్గా ఉంటుంది మేడం ఫ్యాబ్రిక్.
బ్లౌజ్.
ఇప్పుడు ఇందులో కూడా మిక్స్ డిజైన్స్ వచ్చినాయండి. ఆ మిక్స్ డిజైన్స్ మొత్తం మీకు షేర్ చేస్తున్నాం చూడండి.
ఓకే,
ఇందులో వచ్చేసిన కలర్స్ మేడం.
ప్రైస్ ఎంత అన్నారండి శారీ?
475 రూపాయలు మేడం. ఇదొక రకం,
చక్కగా బాక్స్ ప్యాకింగ్ లాగా వచ్చింది.
గిఫ్ట్ పర్పస్ కూడా బాగుంటుందండి. Black, navy blue, maroon, parrot green, dark green, yellow, orange, baby pink,
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.
black,
నియర్ బై ఉంటే రండి. Matha Padmavathi textiles address details description ఇస్తున్నాను.
red.
అండ్ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను వీడియో మీద డిస్ప్లే చేస్తున్నానండి.
ఇది వచ్చేసి స్నఫ్ కలర్ మేడం.
ఆ నంబర్ ద్వారా మీరు కొరియర్ కూడా తీసుకోవచ్చు.
మనకి డిజైన్స్ కూడా కొన్నిటికి సెట్ వైజ్ వచ్చినాయి మేడం. ఒకవేళ సెట్ వైజ్ వస్తే సెట్ కి 4 కలర్స్ వస్తాయండి.
ఓకే,
ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, మనకి 475 రూపీస్ పడతాయండి. క్వాలిటీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మలై క్వాలిటీ స్టైల్ వస్తుంది మేడం. మనం చూపించేది ఫ్యాన్సీ మేడం. ఇది హ్యాండ్లూమ్, చాలా లైట్ వెయిట్ వస్తాయి మనకి. ఇది డిజైనర్ కాన్సెప్ట్ వస్తుందండి. మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం.
ఇదంతా
ఇదంతా శారీ అండి. పళ్ళు, శారీ అండ్ మామూలుగా ఓవరాల్ వ్యూ కూడా చూపిస్తానండి మీకు.
కలర్ కూడా బాగుందండి. పళ్ళు చూసారు కండి. ఇది వచ్చేసరికి మనకి శారీ మొత్తం బోర్డర్ లో కూడా డిజైన్ వచ్చేసింది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్.
బ్లౌజ్ పార్ట్ కూడా మనకి వీవింగ్ తో వస్తాయండి.
ఎంత పడుతుందండి?
ఇదంతా శారీ మేడం. దీని ప్రైస్ వచ్చి 1249, 1249 రూపాయలు మేడం. ఇవన్నీ వీవింగ్స్ అంటారు మేడం, వీవింగ్ శారీస్. మనకి దీనికి పళ్ళుకి లాస్ట్ లో ట్యాజిల్స్ వస్తాయండి. ఇందులో 6 శారీస్ వస్తాయి. 6 శారీస్ 6 డిజైన్స్ తో వస్తాయండి.
ఓకే,
ఈ మార్కెట్ లో దీని ప్రైస్ 1800 దాకా ఉంటుంది. అండ్ శారీ డిజైన్ మేడం ఇలాగ వస్తుంది, ఒక్కొక్క శారీ ఒక్కోలాగా. మనం దీన్ని 1249 రూపాయలకి ఇస్తున్నాం మేడం.
1249, 1249 రూపీస్.
ఇందులో వచ్చేసిన కలర్స్,
వీడియోని లైక్ చేయండి గైస్, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ కి కూడా.
ఇందులో పేస్టల్ కలర్స్ ఎక్కువ వస్తాయండి.
నియర్ బై ఉంటే రండి, కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. లైక్ చేయడం మర్చిపోవద్దండి.
ఇదిగోండి
ఓవరాల్ గా
ఓవరాల్ శారీ కలెక్షన్ మేడం. ఈ డిజైన్ లో, ఈ ప్యాటర్న్ లో
మనం చూపించిన శారీతో కలిపి ఒక 5 6 కలర్స్ వచ్చాయి.
6 కలర్స్ మేడం.
ప్రైస్
అవునండి, 1249 రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్యాన్సీ ఐటమ్ మేడం.
ఓకే,
ఇది బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇందులో ఆర్గెన్జా, కోటా, లెనిన్, డోలా సిల్క్ ఇలా మిక్స్ లో వస్తుంది మేడం క్వాలిటీ అంతా. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం ఇప్పుడు ఓపెన్ చేసే ఐటమ్ ఆర్గెన్జా ఐటమ్ మేడం. దీనికి కంచి బార్డర్ తో ఇస్తాడు. శారీ మొత్తం మనకి థ్రెడ్ వర్క్ వస్తుందండి.
thread work.
అవును మేడం.
ఇది శారీ. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండి, టాజిల్స్ బోర్డర్ వచ్చింది.
అవును మేడం, పళ్ళు పాటు మేడం. ఇదంతా శారీ.
అసలు మొత్తం వర్క్ వచ్చి నావీ బ్లూ షేడ్ కి లెమన్ ఎల్లో అండి.
అవును madam, lemon yellow border and green border mixing వస్తుందండి మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ మేడం. ఈ శారీ మెజర్మెంట్స్ ఏమైనా వచ్చి 630 కటింగ్ వస్తుందండి. ఇప్పుడు సంక్రాంతికి మనం ఇవన్నీ స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం మేడం. ఈ శారీ ఏదైనా వచ్చి 700 ఎబో శారీ, దీన్ని మనం కేవలం 440 రూపాయలకి ఇస్తున్నాం మేడం.
ఓకే,
ఇప్పుడు ఇందులో మిక్స్డ్ డిజైన్స్ అని చెప్పాం కదా, ఆ డిజైన్స్ మొత్తం ఇప్పుడు చూపిస్తున్నాం మేడం. ఇది డోలా సిల్క్ వస్తుందండి.
మంచి ఓకే గ్రే కలర్ కి
నేను ప్రతి ఫ్యాబ్రిక్ కి ప్రతి శారీ ఓపెన్ చేసి ఫ్యాబ్రిక్ కూడా చెప్తాను మేడం. ఇది వచ్చేసి కోటా స్టైల్. ఇప్పుడు
ఇది వచ్చేసరికి కోటా స్టైలా.
అవును మేడం, అందులోనే ఇది ఇంకొక కలర్, సేమ్ ప్యాటర్న్ లో ఇంకొక కలర్ అండి.
ఓకే, ప్రైస్ ఎంత అన్నారండి ఇది?
440 రూపాయలండి.
440.
ప్రతి శారీకి పళ్ళు పాటలో ట్యాజిల్స్ వస్తాయండి. ఇది వచ్చేసి లెనిన్,
ఈ శారీ బాగుంది. ఓకే, కలర్ చాలా బాగుందండి ఇది
ఇది కూడా dola silk madam.
Dola silk. Okay,
Linen,
వీడియోని లైక్ చేయండి గైస్, ఖచ్చితంగా share చేయండి.
dola silk, linen, Pochampally design, Kota madam.
Okay
ఇది కూడా కోటానే, కోటా డిజైన్స్ ఎక్కువ వచ్చింది మేడం ఇందులో.
ఓకే,
ఇది కూడా కోటా మేడం, ఇది కూడా కోటానే. ఈ ఐటెంలో ఎక్కువ కోటా వచ్చింది మేడం. లెనిన్
ఈ శారీ బాగుందండి, బిగ్ బార్డర్ వచ్చి.
మల్టీ కలర్ షేడ్తో వచ్చింది మేడం.
అవును
ఇది వచ్చేసి organza,
అవును, గ్రీన్ కలర్ కి lemon yellow.
lemon yellow, parrot green style. And Kanchi border వచ్చేసరికి parrot green and lemon yellow అని కొంచెం కన్ఫ్యూజ్ గా ఉంది.
అవును,
అండ్ ఇది కూడా డోలా సిల్క్. ఈ డోలా సిల్క్ ఏంటంటే costly fabric madam, 750 above range ఇది కూడా. వీటిలో ఏ ఐటమ్ అయినా మినిమం 700 750 రేంజ్. మనం ఏ శారీ అయినా 440 రూపాయలకి ఇస్తున్నామండి.
ఓకే,
చూపించేది మాకు బాగా hit design item madam. Basic range లో చాలా బాగా వచ్చిన ఐటమ్ ఇది. బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ ఇది. Only foil print, branded company Shilpakala. ఇది మేము రిపీటెడ్ గా తెప్పిస్తున్నాం మేడం ఆర్డర్ బేస్ మీద. ఇప్పుడు ఒకసారి మీకు ఓపెన్ చేస్తున్నానండి.
ఫాయిల్ ప్రింట్.
అవును మేడం, ఇది బ్రాండ్ క్వాలిటీ మేడం. ఇది మనకి వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, సిల్వర్ తో వస్తుంది ఇదంతా.
ఇదిగోండి, మామూలుగా శారీ మొత్తం కంప్లీట్ సింగిల్ డిజైన్ వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చి వర్క్ పార్ట్ వస్తుందండి.
ఎంత పడుతుందండి?
390 రూపీస్, 390 రూపాయలు.
390యా?
అవునండి.
ఓకే.
ఇది వచ్చేసి work blouse madam.
Cut work వచ్చేసిందండి హ్యాండ్స్ కి కూడా.
హ్యాండ్స్ కట్ వర్క్ వస్తుంది, 3/4 హ్యాండ్ వస్తుందండి. ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ మేడం, ఇది ఓన్లీ డార్క్ కలర్సే వస్తాయండి.
బ్లాక్, డార్క్, గ్రేప్ అన్ని ఏదైనా డార్క్స్ ఏనా ఇంకా
ఏదన్నా డార్క్సే. ఇందులో ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి మేడం. నీరర్ గా ఉంటే ఓన్లీ సింగిల్ సెట్ మాత్రమే మనకి వీడియోలో షేర్ చేశానండి. చూపించే item blouse work concept madam. ఇది కూడా ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. ఇందులో కూడా మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తున్నాయండి.
ఓకే.
ఇది వచ్చేసి శారీ మేడం. పళ్ళు ఎండ్లో టాజిల్స్ వస్తాయి మేడం. ఇది చాలా క్లాస్ ఐటమ్. బ్లౌజ్ వర్క్ కూడా మనకి హెవీగా వస్తుందండి. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ లో బాగా work blouse concepts and fancy ఐటమే బాగా రన్నింగ్ గా ఉన్నాయండి. అందులోనే డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ తో తీసుకొచ్చాం మనం.
ఇది వచ్చేసరికి blouse.
Blouse madam.
Okay.
Hands కి హెవీగా ఇచ్చాడండి వర్క్. అండ్ బ్లౌజ్ మొత్తానికి కూడా వర్క్ వస్తుంది. ఇది ఏంటంటే మామూలుగా ఈ బ్లౌజ్ మీద మనం వర్క్ చేయించాలంటే ఇంత హెవీ వర్క్ ఒక బ్లౌజే 500 అబోవ్ వస్తుంది. మనం ఇటువంటి బ్లౌజ్ వర్క్ అండ్ శారీని కేవలం 660 రూపాయలకి ఇస్తున్నాం మేడం, 660 రూపీస్కి.
ఓకే.
ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ చూపిస్తున్నాను మేడం.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. వీటిలో వచ్చిన కలర్స్, ఈ సెకండ్ కలర్ చాలా బాగుందండి, light పిస్తా green.
Class item madam, only pastel colours madam ఇవన్నీ వచ్చేది.
అవును, 660.
660 రూపాయలు మాత్రమే, 660 రూపీస్.
ఓకే.
ఈ డిజైన్ లో వచ్చేసిన కలర్ చార్ట్ మేడం ఇది.
ఓకే.
కాన్సెప్ట్ లోనే ఇది ఇంకొక ఐటమ్ మేడం. ఇది కూడా డిఫరెంట్ ప్యాటర్న్ తో వస్తాయి.
ఫాయిల్ ప్రింట్ అనుకుంటా.
అవును మేడం. దీనికి కూడా శారీ ఎండ్ లో టాజిల్స్ వస్తాయి. బ్లౌజ్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్ తో ఇస్తారండి టాజిల్స్ దీనికి. ఇది కూడా బ్రాండెడ్ క్వాలిటీ మేడం.
హలో, చెప్పండి.
ఇదిగోండి మేడం, ఇదంతా మనకి శారీ వస్తుంది. అండ్ ఇప్పుడు దీనికి వచ్చేసిన బ్లౌజ్ హెవీ వర్క్ తో వస్తుందండి.
ఓకే,
ఆ బ్లౌజ్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నా మేడం.
మీరు ఇప్పుడు ఎక్కడున్నారండి?
ఎంత పడుతుందండి ప్రైస్?
దీని ప్రైస్ కూడా 660 రూపాయలు మేడం.
ఎక్కడున్నారండి?
660. అసలు ఎక్సలెంట్ అండి బ్లౌజ్.
హైదరాబాదా?
ఇదిగోండి మేడం,
మాది విజయవాడ సార్.
ఓకే
ఇదంతా బ్లౌజ్ వర్క్ వస్తుందండి.
ఓకే,
ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ చూపిస్తున్నా మేడం.
అవునండి. అయ్యో పర్వాలేదు. ఇప్పుడు మీకు ఏమన్నా కావాలి అంటే ఆ చీరలు ఏ పెట్టినాయో ఏ అయితే మీరు ఆర్డర్ ఇస్తారో డబ్బులు కనుక పంపించేస్తే.
ఇదిగోండి మేడం, ప్రతి దానికి వచ్చేసిన బ్లౌజ్ వర్క్
ఓకే ఓకే,
మంచి గ్రే కలర్ కి డార్క్ మెరూన్.
మేడం. అవునండి,
పర్వాలేదు.
వీడియోని లైక్ చేయండి గైస్, మీ ఫ్రెండ్స్ కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు కదా. మాతా పద్మావతి టెక్స్టైల్స్ నుంచి ఈ వీడియో షేర్ చేస్తున్నామండి. లేటెస్ట్ కలెక్షన్స్ మొత్తం ఫెస్టివల్స్ అయితే మనకి చాలా నియర్ బై ఉన్నాయి కదా ఫెస్టివల్స్. సో వీటిల్లో కలర్స్ అన్నమాట.
ఇదంతా షోరూమ్ ఐటమ్ మేడం, చాలా క్లాస్ గా ఉంటుంది.
యంగ్స్టర్స్ అయితే బాగా లైక్ చేస్తారండి ఇవి, చాలా బాగుంది,
అవును మేడం, పర్టికులర్ గా వాళ్ళ కోసమే తెప్పించే ఐటమ్ ఇవి. ఇది ladieschoice ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు చేసుకుంటే ఇంకా మన దగ్గరికి వచ్చే లేటెస్ట్ కలెక్షన్ అంతా ఈ ఛానల్ ద్వారా చూడొచ్చండి.
చాలా తక్కువ ప్రైస్ లో బాగుంది.
ఇదిగోండి మేడం,
ఏ శారీ అయినా 660, 660 రూపీస్ ఓన్లీ.
660 రూపీస్. అవును మేడం. నెక్స్ట్ మనం చూపించే ఐటమ్ డిజిటల్ సాఫ్ట్ పట్టు మేడం.
ఓకే,
దీనికి ఎండ్లో ట్యాజిల్స్ వస్తాయండి. ఇది శారీ బ్లౌజ్, సారీ ఇది పళ్ళు పాటు వస్తుంది.
పళ్ళు.
ఇదంతా శారీ మేడం.
ఓకే,
అండ్ ఇది వచ్చి మీకు పళ్ళు పాటు వస్తుంది మేడం. ఇప్పుడు ఇందులో వచ్చేసే కలర్స్ డిజైన్స్ మనకి ఓవరాల్ గా చూపిస్తున్నాము.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి.
అవును మేడం, ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్. ఇందులో వచ్చేసిన కలర్స్ అండ్ డిజైన్స్ madam ఇవన్నీ.
కలర్ ఎంత పడుతుందండి సాఫ్టీ పట్టు?
సాఫ్ట్ పట్టు ఇది మొన్నటిదాకా 950 సేల్ చేసాం మేడం. ఇప్పుడు సంక్రాంతి అండ్ వెడ్డింగ్ సీజన్ కి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాము. కేవలం 810 రూపాయలు మేడం, 810 rupees.
Okay Okay
ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ అండ్ డిజైన్స్ మనకి ఇది వచ్చేసి ఇలా గిఫ్ట్ బాక్స్ లో వస్తుంది మేడం. గిఫ్ట్ బాక్స్ లో వస్తుంది.
ఓకే,
ఇందులో వచ్చేసిన కలర్స్ అండ్ డిజైన్స్ మేడం ఇవన్నీ.
టోటల్ గా 4 designs and 4 piece matching ఉంటుంది మేడం. అప్రాక్సిమేట్ గా మనకి ఒక 16 పీస్ దాకా ఇందులో వస్తుందండి. ఇప్పుడు చూపించేది సాఫ్ట్ పట్టు మేడం, ఉప్పాడ సాఫ్ట్ పట్టు.
ఓకే,
చాలా స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇప్పుడు ప్రతి వాళ్ళు ఈ ఐటమ్ ని ప్రిఫర్ చేస్తున్నారు, ఈ ఐటమ్ తెప్పించండి అని. మనం అందుకని ఈ ఐటమ్ ని షాప్ లో తీసుకొచ్చామండి. ఇదిగోండి మేడం, శాంపిల్ గా మనకి ఒక పీస్ ఓపెన్ చేస్తున్నాను. చాలా లైట్ వెయిట్ తో చాలా గ్రాండ్ గా ఉంటుందండి. మనకి ఇదంతా శారీ వస్తుందండి, చాలా స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
అసలు ఎక్సలెంట్ అండి.
ఇందులో మనం ఒక 25 కలర్స్ దాకా తీసుకొచ్చామండి.
Okay,
25 colours with 3 to 4 designs.
ఇది వచ్చేసరికి పళ్ళు పక్కనే మనకి బ్లౌజ్ అటాచ్డ్ అండి.
అవునండి, ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం.
ఓకే
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం.
ఓకే,
మనకి కట్టు చెంగు కూడా ప్లెయిన్ ఇవ్వలేదండి. కట్టు చెంగుతో స్టార్టింగ్ దగ్గర నుంచే బుట్టీస్తో కంచి బార్డర్ తో ఇచ్చారు మేడం. ఇప్పుడు ఇందులో ఉన్న కలర్స్ డిజైన్స్ చూపిస్తున్నాను చూడండి మేడం.
ఎంత పడుతుందండి?
ఇది మనం 1+1 ఆఫర్తో తీసుకొచ్చామండి. దీని ప్రైస్ యాక్చువల్గా 1400 నుంచి 1700 మధ్యలో ఉంటుంది. రెండు శారీస్ 2000 రూపాయలు మేడం.
ఓకే,
సింగిల్ శారీ అయినా ఇస్తాము, కాకపోతే ఈ offer prices only limited offer madam.
limited offers.
1+1 ఆఫర్లో తీసుకొచ్చామండి ఈ ఐటమ్ని. ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ అన్ని చూపిస్తాను మేడం.
డిజైన్స్ సేమ్ వస్తాయా లేకపోతే ఎట్లా అండి?
లేదు మేడం, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క బుట్టి వస్తుంది మేడం.
ఓకే,
ఇదిగోండి మేడం,
మంచి మంచి కలర్స్ అండి.
ఇందులో లైట్ కలర్ నుంచి డార్క్ కలర్ వరకు అన్ని తీసుకొచ్చామండి.
2 sarees 2000.
అవును మేడం, షిప్పింగ్ ఛార్జెస్ కూడా extra madam. Cash on delivery అయితే మన దగ్గర లేదు. ఫొటోస్ పెట్టమని కొంతమంది రిక్వెస్ట్ చేస్తున్నారు. ఫొటోస్ అయితే కష్టం మేడం, ఎందుకంటే ప్రతిదీ ఫోటో తీసి మనం పంపించలేం. త్రూ వీడియో కాల్ ద్వారా మా లేడీ స్టాఫ్ ద్వారానే వీడియో కాల్ అనేది అవైలబుల్ ఉంది మన దగ్గర. ఇదిగోండి మేడం.
అసలు కలర్స్ బాగున్నాయండి, చాలా క్లాస్ కలర్స్, మంచి మంచి క్లాస్ అసలు. ఇది వచ్చేసరికి కూడా లైట్ గ్రేష్ బ్లూ లాగా వచ్చిందండి.
అవును మేడం, ఇది డార్క్ గ్రీన్.
ఓకే.
శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం. దీనికి ఏజ్ తో సంబంధం లేదు, ఏ ఏజ్ వాళ్ళన్నా ఇది యూజ్ చేసుకోవచ్చు. ఇందాక నేను ఒక డిజైన్ లో ఒక ఐటమ్ ఓపెన్ చేశాను, ఇప్పుడు ఈ డిజైన్ లో కూడా ఒక ఐటమ్ ఓపెన్ చేస్తున్నా మేడం. ఓవరాల్ వ్యూ ఎలా ఉంటుందా అని.
ఓకే, ఇది డిజైన్ వేరు.
ఈ డిజైన్ వేరు మేడం. ఇది వచ్చేసి మనకి పళ్ళు మేడం, రిచ్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ఇది ఇంకో డిజైన్ వచ్చింది కాబట్టి.
ఓకే.
గిఫ్ట్ ఐటమ్ పర్పస్ కానీ సొంతానికి కానీ యూజ్ చేసుకోవడానికి ఈ ఐటమ్ చాలా లగ్జీరియస్ గా ఉంటుంది. మనకి పళ్ళు సారీ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్స్ కి గోల్డ్ బార్డర్ వస్తుంది మేడం.
ఓకే.
ఇది అంతా ఒక ప్యాటర్న్ అండి. ఇప్పుడు ఇంకో ప్యాటర్న్ కూడా చూపిస్తున్నా మేడం ఐటమ్.
ఓకే.
ఇందాక ఓపెన్ చేసిన ప్యాటర్న్ లో ఐటమ్ మేడం ఇదంతా. నెక్స్ట్ చూపించేది
బిగ్ బార్డర్ వచ్చింది ఇది.
Big border madam.
ఇప్పుడు చూపించిన డిజైన్స్ ఏవైనా తీసుకోవచ్చు అండి, రెండు చీరలు.
ఏదైనా తీసుకోవచ్చు మేడం. ఇన్ని కలర్స్ ఎక్కడ రావండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే షాప్కి రండి, కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. 1+1 ఆఫర్, 2 sarees వచ్చేసరికి 2000.
అవును మేడం.
ఇది కలర్ బాగుందండి, పర్పుల్ షేడ్ లాగా వచ్చింది.
అవును madam. Baby pink green madam. ఇది
ఈ ప్రైస్ రేంజ్లోనే మనం 3 డిజైన్లు చూసామండి. సో ఈ 3 డిజైన్లో మీకు ఏది నచ్చినా ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు.
కూడా సాఫ్ట్ పట్టు.
ఓకే.
ఇది చూడండి మేడం, ఇంకా 2 క్లాస్ ఐటమ్.
ఇది కూడా మనకి పికాక్ బ్లూ అంటారు కదా.
అవును మేడం, పికాక్ బ్లూ. ఇది వచ్చేసి రాయల్ బ్లూ,
ఓకే.
పెసరపచ్చ.
పెసరపచ్చ.
స్టార్టింగ్ మనం వీడియో చేసేటప్పుడు ఓపెన్ చేసిన ఐటమ్ మేడం. ఈ ఐటమ్లో ఫస్ట్ ఓపెన్ చేసిన రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చేసిన డిజైన్స్ మేడం ఇవన్నీ.
ఓకే.
ఇది అంతా colour chart madam, overall colour chart. Next చూపించే ఈ ప్యూర్ కాటన్ నైటీస్ మేడం. మనం లాస్ట్ వీడియోలో షేర్ చేసినవి 80% కాటన్ అండ్ 20% స్పన్ మిక్స్ తో షేర్ చేసామండి. ఇప్పుడు pure cotton nighties with free size తో చూపిస్తున్నాం మేడం.
ఓకే.
అంటే ఇప్పుడు ఎక్సెల్ కి డబుల్ ఎక్సెల్ కి మధ్యలో వస్తుందండి ఈ ఐటమ్. మామూలుగా ఎక్సెల్ వచ్చి చిన్న సైజ్ వస్తుంది, డబుల్ ఎక్సెల్ పెద్ద సైజ్ వస్తుంది. ఆ రెండింటికి మిడిల్లో ఉంటుంది మేడం ఈ సైజు.
ఓకే,
చాలా స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
చాలా స్మూత్గా. ఓకే, బాగుందండి, సాఫ్ట్గా అనిపిస్తుంది.
ఇందులో Only dark chart madam. Quality అవును మేడం, క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది.
Only dark.
ఇందులో ఒక బండిల్ కి 25 పీస్ వస్తుంది మేడం. ఇది సమ్మర్ కి స్టార్టింగ్, సమ్మర్ సీజన్ స్టార్టింగ్ ముందరగానే మనం ఈ ఐటమ్ ని మన షాప్ ద్వారా హోల్సేల్ గా ఇస్తున్నాం మేడం. ఇందులో వచ్చేసి 7 నైటీస్ 1000 రూపీస్ మేడం.
ఓకే, 1000కి 7 నైటీలు.
7 నైటీలు. ఇదంతా ప్యూర్ కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది మేడం.
ఓకే,
ఇందులో వచ్చేసి ఓన్లీ డార్క్ చార్టే మేడం.
సైజ్ అండి.
ఇది ఎక్సెల్ కి డబుల్ ఎక్సెల్ కి ఇన్ బిట్వీన్ గా వస్తుంది, మధ్యలో వస్తుంది.
ఓకే
లంబు కూడా చాలా బాగా వస్తుంది మేడం, పెద్ద సైజుగా. క్వాలిటీ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది మేడం. మనం 999 కి 9 నైటీస్ పెట్టినప్పుడు ఎంత రెస్పాన్స్ అయితే వచ్చిందో వాళ్ళు ఇంకొంచెం హై క్వాలిటీలో అడిగారని మనం తీసుకొచ్చాం మేడం. ఇది కూడా 999 కి 7 నైటీస్ వస్తున్నాయి మేడం ఇప్పుడు.
ఓకే,
ఇది వచ్చేసి ప్యూర్ క్వాలిటీ మేడం. ఇది ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు, అంత బాగుంటుంది క్వాలిటీ. నైటీ వెయిట్ కూడా చక్కగా ఉంటుంది మేడం, హెవీ గేజ్ తో. ఇదిగోండి, ఇందులో 99% ఓన్లీ డార్క్ కలర్స్ వస్తే it means బండిల్లో ఒక 25 పీస్ ఉన్నాయి అనుకోండి, 20-22 పీసుల దాకా ఓన్లీ డార్కే వస్తుంది. ఇప్పుడు నేను ఒక బండిల్ మొత్తం చూపిస్తున్నాను, ఒకటి లేక రెండు మాత్రమే లైట్ కలర్స్ వస్తాయండి.
వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ నైటీస్ కూడా కొరియర్ ఉందిగా అండి.
నైటీస్ కూడా కొరియర్ ఉంది మేడం. ఇందులో 1 or 2 nighties తీసుకుంటే, ఒకటి లేదా రెండు నైటీలు తీసుకుంటే మాత్రం 150 రూపాయలండి.
ఓకే.
ఇది మార్కెట్లో నియర్గా 175 దాకా ఉంటుంది. ఈ క్వాలిటీతో వచ్చేసరికి మనం దీన్ని 999, 999కి 7 నైటీలు ఇస్తున్నాం మేడం. సింగిల్గా మాత్రం తీసుకుంటే 150 రూపీసే పడుతుంది. ఇందులో వచ్చేసిన కలర్ చార్ట్.